హాయ్ అండి, నమస్తే కమల్ని. సో లాస్ట్ ఇయర్ మన దగ్గర శృతి నేను ధీరా తీసుకున్న వెరైటీ తీసుకున్న రైతులు మళ్ళీ కూడా ఈ ఇయర్ రావడం జరిగింది. యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా ఇలా రికార్డ్ చేయలేదు. సో దానికి కారణం ఏంటంటే నిన్న ఎవరో అడుగుతున్నారు, సో వీళ్ళేనా వేసింది ఇంకెవరిని ఉన్నారా అని చెప్పి. యాక్చువల్గా అనుకోకుండా ఈ రైతులు వచ్చారు, నేను అంటున్నారు సో నేను కూడా తీసుకున్నా అన్న లాస్ట్ ఇయర్ అని చెప్పి మళ్ళీ తీసుకోవడానికి వచ్చారు. సో అసలు ఫీడ్బ్యాక్ ఏంటిది అనేది కూడా తెలుసుకుందాం. ఎవరెవరు వేసారన్న మీలో?
మేము ఇద్దరం వేసామండి. చెరొక పది ప్యాకెట్లు, చెరొక పది ప్యాకెట్లు వేసాము.
చెరో పది ప్యాకెట్లు వేసారా? సో మీ పేరు చెప్పండి.
నా పేరు సూరయ్య అండి, వెంకటాయపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు దగ్గరలో సిటీ అంటే పల్నా పిడుగురాళ్ళ దగ్గర అండి.
ఎక్కడన్నా ఇది కరెక్ట్గా దగ్గరలో సిటీ అంటే? పిడుగురాళ్ళ దగ్గర.
పిడుగురాళ్ళ.
Okay okay. Last year ఎన్ని ఎకరాలు వేసారన్న?
లాస్ట్ ఇయర్ పది పది ఎకరాల దాకా వేసానండి.
పది ఎకరాల దాకా వేసారా? సో అందులో ధీరా ఒక ఎకరం వేసుకున్నారు.
ధీరా ఎకరం వేసానండి.
సో ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ఐదు నాలుగు నాలుగు ఎకరాలు వేస్తున్నాను.
నాలుగు ఎకరాలు వేస్తున్నారు. ఓకే, ఏది ధీరా?
ధీరా వరకు నాలుగు ఎకరాలు వేస్తున్నాను.
ఓకే, మొత్తం మొత్తం పది ఎకరాలు తగ్గించలేదా?
మొత్తం పది ఎకరాలు వేస్తున్నాను. తగ్గించి
సో ఈ రైతు చూడొచ్చు. సో డి సూరయ్య. సో ధీరా నలభై ప్యాకెట్లు, త్రీ ఫోర్ వన్ ముప్పై మూడు ప్యాకెట్లు, so Syngenta two zero four three పాతిక ప్యాకెట్లు తీసుకున్నారు. ప్యాకెట్ నాలుగు ఎకరాలు ధీరా తీసుకున్నారు.
నాలుగు ఎకరాలు ధీరా అండి.
ఓకే, సో మీ పేరండి?
పూర్ణచంద్రరావు అండి.
Purnachandra. So last year ధీరా వేశారు కదా, ఎట్లుంది?
వేసామండి, బాగానే ఉంది.
ఎంత హైట్ వచ్చింది?
బాగా అమోఘం వచ్చింది.
ఎన్ని క్వింటాలు అయింది?
ముప్పై మూడు క్వింటాలు అయింది.
ముప్పై మూడు క్వింటాలు అయిందా? సో ఇందాక చెప్పారు, నేను వీడియో కూడా తీశాను. ఫస్ట్ కోత ఎంత అయింది?
ఫస్ట్ కోత ఇరవై రెండు అయింది.
ఫస్ట్ కోత ఇరవై రెండు అయింది. తర్వాత పదకొండు క్వింటాలు అయింది.
పదకొండు క్వింటాలు పన్నెండు అయింది.
Okay okay. So కాయ మార్కెట్లో అమ్మేశారా?
అమ్మిన పదమూడు వేల ఆరు వందలు పడిందండి.
ఏ రేటు పడింది అప్పుడు? ఓకే, ఆ రోజు జెండా పాట ఎంత ఉందండి?
జెండా పాట కూడా అదే పైనాలు.
అదే ఉందా? బాగుందా కాయ సైజ్ కానీ క్వాలిటీ కానీ బాగానే ఉందా?
కాయ మొత్తం బాగానే ఉందండి.
సో అందుకని ఇప్పుడు ఎన్ని సంవత్సరం ఎన్ని తీసుకున్నారు ఇప్పుడు?
రెండున్నర రెండు ఎకరాలకి
రెండు ఎకరాలకి ఎన్ని ప్యాకెట్లు?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు ప్యాకెట్లు. సో చూడొచ్చండి, లాస్ట్ ఇయర్ బిల్లు కూడా నేను మీకు పెడతాను. సో jindal seeds వాళ్ళది ధీరా టూ సెవెన్ టూ సెవెన్ ఇరవై ఐదు ప్యాకెట్లు, శృతి నైన్ పదిహేను, షార్క్ పదిహేను, యూఎస్ త్రీ ఫోర్ వన్ పద్దెనిమిది ప్యాకెట్లు. సో ఈ త్రీ ఫోర్ వన్ అనేది ఎప్పుడు పెడతారా మీరు?
లాస్ట్
ఇయర్ పెడుతున్నారా? లాస్ట్ ఇయర్ ఇయర్ పెట్టారా?
లాస్ట్ ఇయర్ నుంచి పెడుతున్నాను. అంటే ఇతను ఇయర్ పెడుతుంది.
లాస్ట్
లాస్ట్ ఇయర్ మేము ఇద్దరం లాస్ట్ ఇయర్ వేసాం.
ఓకే. మీ పేరన్నా?
నా పేరు రామాంజనేయులు అండి.
ఓకే ఓకే, మీది అదే ఊరు.
మాది వెంకటాయపాలెం.
ఓకే, ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారన్నా?
నేను ఇరవై ఆరు.
ధీరా ఇరవై ఆరు, so Syngenta two zero four three ఇరవై మూడు, మళ్ళీ ధీరా ఇరవై ఐదు ప్యాకెట్లు తీసుకున్నారు, శృతి నైన్ పదిహేను ప్యాకెట్లు తీసుకున్నారు, త్రీ ఫోర్ వన్ ఇరవై ఆరు ప్యాకెట్లు, అంతేకన్నా? టూ జీరో ఫోర్ త్రీ అన్నీ మిక్సింగ్ వేసుకుంటున్నారు, లావులు సన్నాలు.
అంతే అంతే.
ఎన్ని ఎకరాలు వేస్తున్నారు మొత్తం?
నేను ఒక పది ఎకరాలు వేస్తున్నాను.
ఓకే. సో వీళ్ళ ఏరియాలో బాగా బలమైన నేలలు ఉంటాయంట, సో బాగా పెరుగుతాయి అని చెప్తున్నారు. సో ధీరా కూడా ఇంత హైట్ వచ్చింది అంటున్నారు, నిజమేనన్నా?
ముప్పై రెండు అంగుళాలు అచ్చు మేము వేసుకునేది. ముప్పై రెండు అంగుళాల అచ్చు కూడా చెట్టుకు చెట్టు ఎడం కూడా చాలా కొంచెం ఎక్కువే పెడుతుంది, దగ్గర దగ్గర ఏమయ్యో తేజాలు.